పోనీ, వద్దు, వద్దు.
నన్ను చంపింది నువ్వే.
అగో ఇంటలేదన్నా.
నువ్వే.
మనోడు కాదు. కాదా? కాదే, ఏం కాదే, ఆగు.
తీసే మమ్మల్ని తీసే ఏముండవు. చెప్పు.
ఓం భీం క్రీమ్ ఐస్ క్రీమ్.
కోపం వస్తుంది స్వామి.
మన కోపం వస్తే
ఓ స్వామి, కళ్ళు మూసుకుంటే ఇటు.
తప్పే తీసేస్తా
Hello guys, welcome back to Rajaya Vlogs channel. ఈ రోజు మన ఛానల్లో ప్రాంక్ వచ్చేసి ఏంటంటే చేతబడి ప్రాంక్ అనమాట. నేను రాజయ్య తాతను తీసుకొని వస్తా. వినయ్ గాడు అఘోరా లెక్క ఉంటాడు. వినయ్ గాడు మొత్తం ఇగో అఘోరా లెక్క అయితే వాడిని సెట్ చేసినాం, రెడీ చేసినాం. నేను తాతని తీసుకొని వస్తా. రే తీసుకొని వచ్చినాక విను, నువ్వు ఎట్లా చేస్తావు అట్లే.
ఇవాళ ఇవాళ రచ్చలే.
ఓకే గాయస్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అఘోరి ప్రాంక్ అనమాట ఇది. అఘోరి ప్రాంక్ లెక్క వినయ్ గారిని సెట్ చేసి చేసినాము. రాజయ్య తాత మీద నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ చేయబోతున్నాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఓం భీం బుష్. ఓ
ఏ తాత కాదే, ఏం కాదే, కాదు కాదు, స్వామి మంచోడే, మనోడే మనోడే.
మన మన సామే మన సామేనే.
పట్టుకోరా. ఏ తాత భయపడుతుండు, తాత భయపడుతుండు అట్లా. అదే తాత భయపడుతుండు. అదే అదే.
సో గాయస్, మొత్తం మీద అయితే రాజయ్య తాతనైతే కొంచెం కన్విన్స్ చేసినాం. కన్విన్స్ చేసి తాతనైతే నమ్మించినాం. నమ్మించి తీసుకొని వచ్చి అయితే కూర్చోబెట్టినాం.
నీ మీద అంటే ఏమో తిరుగుతుందట గాలి.
తీసేయాలి తీసేయాలి
నాకైతే తెలియదు స్వామి,
గాలి తిరుగుతుంది.
తీసేయాలి.
ఆ
నాకు తీసే స్వామి, నీకేం కావాలి
ఆ
నాకు తీసే అని చెప్పు.
స్వామి, దండం స్వామి, నీ కాలు మొక్కుతా స్వామి అను.
నీ కాలు మొక్కులు స్వామి.
ఆమె నువ్వు మంచోడు కాదు.
చెప్పు స్వామి, మరి ఏం కావాలో చెప్పు. తీసేస్తా తీసేయి, మేమేం కానీ నీకు ఇచ్చుకుంటాం స్వామి.
మా తాతనైనా
మీ తాత పేరు ఏం పేరు?
రాజయ్య
రాజయ్య, రాజయ్య
ఏం కావాలో చెప్పు స్వామి,
నీకేం కావాలి అడుగు, నీకేం కావాలి? అగో మా తాతకు బాణం బాగాలేదు, శాతం అయితే లేదు, దగ్గుతుండు.
చెప్పు స్వామి, చెప్పు స్వామి.
పీసి శాతలు వేయొద్దని చెప్పు.
పీసు శాతాలు చేయొద్దా?
దేవుళ్ళకు మొక్కుతుడు స్వామి మరి
మీ తాత దొంగ, పెద్ద దొంగ మీ తాత.
వామ్మో, అంతేనా?
మీ తాత
నన్ను చంపింది నువ్వే.
ఎవరు ఎవరు?
ఏదో ఉంది, ఆయన మీద ఏదో తిరుగుతుంది, మా పాప చెప్తుంది.
చెప్పు, నిన్ను చంపింది ఎవరు చెప్పు తల్లి మరి,
స్వామి స్వామి చెప్పు,
ఆయననే
ఆయన పేరు చెప్పు మరి.
చెప్పు స్వామి.
రాజయ్య.
రాజయ్య చంపితే మరి ఏం చేద్దామో చెప్పు. నువ్వేం చేయమంటే గది చేద్దాం చెప్పు తల్లి మరి.
మాకేం తెలియదు.
మీరు ముగ్గురు కలిసి మా మా ఇద్దరు చంపురి మరి.
నువ్వే అంతా అంతా నువ్వే.
ఆ, ఆ, పోనీ.
చెప్పు చెప్పు.
చంపింది నువ్వే.
తప్పు తప్పైంది తప్పైంది తప్పు తప్పైంది తప్పైంది
ఏ నువ్వే.
తప్పైందా తప్పైందా
మాకు
నువ్వే.
తప్పైందా
తప్పైంది తప్పైంది మాది చెప్పు, మాకు తప్పైంది
నువ్వే నన్ను చంపింది నువ్వే.
తప్పైంది మాది.
ఎందుకు చంపినా చెప్పు, చెప్పు.
పెట్టింది స్వామి.
మరి
తొందర
నువ్వే
తప్పైంది చెప్పు, చెప్పు,
తప్పైంది.
ఏం చేసిండు మా స్వామి?
తప్పైంది, తప్పైంది మరి చెప్పు.
ఏం చేసిండు?
నన్ను చంపింది నువ్వే.
ఏమిటికి చంపిండు? ఎందుకు చంపిండు?
చంపినావా ఎవరినన్నా?
ఎందుకు చంపినా?
పోనీ పోనీ పోనీ, కూర్చో కూర్చో, పోనీ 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 పోనీ, వద్దు వద్దు,
కూర్చో, తప్పు, తప్పైంది, తప్పైంది, తప్పైంది,
వద్దు దండం పెట్టు మరి.
బొట్టు
తప్పైంది, తప్పైంది స్వామి, తప్పైంది, తప్పైంది, తప్పైంది.
స్వామి తప్పైంది తప్పైంది, కూర్చో
అంటే ఏం లేదు, మీది ఉంది.
అని చెప్పండి. నువ్వు కూర్చో, కూర్చో.
నేను నేను కూర్చోవాలా?
ముగ్గురు సార్.
ఇక్కడ కూర్చో, నువ్వు సప్పుడే
ఆయన ఆయన కూర్చోని. స్వామి నాకు చెప్పు,
చెప్పు స్వామి, నాకు నాకు కూడా చెప్పు.
దేనో ఏమో చేసిండు చెప్పమను మీ సామిని.
సో
ఏం చేసినావు చెప్పు.
నువ్వు అంటే ఏమైనా చేసినావా?
దేనో ఏమో చేసిండు,
చేద్దాం పువ్వు కలిపోయింది. చేతులు ఇలా దేవుడు నిన్ను కొట్టాలంటే నిన్ను కొట్టే
ఏమొద్దు ఏమొద్దు వద్దా,
అరే
దేనో ఏమో చేసిండు.
ఏమా స్వామి ఎవరిని ఏం చేయలే.
ఏమి సామి ఎదిగాడు ఇట్లా అయితే?
ఏ ఎదిగిండు, మంచిగానే సంపాదించాడు.
అట్లా నాశనం చేయకూడదు స్వామి, మమ్మల్ని మంచిగా చేయర్రి
మీ సామి దొంగ సామి, దొంగ ఆయనే, దొంగ ఆయనే, పెద్ద దొంగ.
దొంగ అయినా స్వామి మొక్కు.
స్వామి. స్వామి తప్పు స్వామి, మేము దొంగతనం చేయం స్వామి,
స్వామి అంతా నువ్వే చూసుకో, తప్పైంది తప్పైంది, నువ్వే క్షమించు మమ్మల్ని.
ఇది అందరి బొట్లు తాత ఇక మరోసారి.
మమ్మల్ని చెడు స్వామి, మేము తప్పు చేయం స్వామి, మా అయ్య చేయడు, మేము చేయం స్వామి, మేము మంచిగా ఉండాలి స్వామి.
మేము మంచిగా ఉంటాం స్వామి. ఎటు తిరిగి చెప్పు స్వామి, ఎటు తిరిగి చెప్పు జరా, తిరుగు స్వామి.
నువ్వు తిరిగి చెప్పు స్వామి, నువ్వు మొక్కలు దాచుకున్నా మాకే వెనక స్వామి. దొంగ
అట్లా.
మీరు దొంగ స్వాములు. ఇప్పుడు చెప్పు స్వామి, మాకేందో మీరు దయ్యాల దొంగలు
స్వామి దీపం కాలుతుంది స్వామి మెల్లగా.
చెప్పుర్రి. చెప్పు.
మీ సామి దొంగ సామి, మీ సామి దేనో ఏమో చేసిండు.
మీరు దొంగ స్వాములే, మీరు మంచిగా చెప్పరాదు స్వామి, మేము చెప్తాం.
సరే స్వామి, మా తాతకు మంత్రమే జర మంత్రమే
రమ్మని ఈడ కూసోమను,
ఇదా
అయినా జర మంత్రం ఇగో స్వామి, మా తాతకు జర తక్కువ కావాలి, అన్ని తక్కువ, మంచిగా మంత్రం వేసి మంచిగా నీ చేతితో బొట్టు పెట్టు.
చేసుకొని దగ్గర కూసోమను.
నాకు మంచిగా అయింది, ఈమెకు కూడా మంచిగా అయింది.
మాకు కూడా మంచిగా కావాలి.
మంచిగా బొట్టు పెట్టు తాత, జర దగ్గర రా.
దగ్గర రమ్మను.
వస్తలేడు స్వామి, అట్లా భయపడుతుండు.
రాకుంటే మీ సామి నైట్ అయిపోతుంది, మీ సామి పని అయిపోతుంది నైట్.
ఓ స్వామి బొట్టు పెడతా స్వామి, మరి మాకు మాకు
సరే స్వామి
ఆగు.
పెట్టు స్వామి, మాకు బొట్టు పెట్టు, మా ఇద్దరు బొట్టు పెట్టు.
జర బొట్టు మంచిగా బొట్టు, నిమ్మకాయ తిప్పు, ఏం
కళ్ళలో పడి
కళ్ళలో పడని స్వామి, మా స్వామి మంచిగా ఉండాలి,
కొట్టుకోదు, కళ్ళలో పడకుండా. మా స్వామి జర మంచిది.
మంచిగా ఉండాలి. గట్ల గట్ల మీ దీవెనార్తి ఉండాలి స్వామి మాకు.
అట్లా.
స్వామి మాకు తెలియదు
ఆయననే అడుగు.
ఏమైనా చేసినావా అడుగు.
స్వామి, తెలియదు మాకు.
ఆయన ఏం చేయలేదు అట్నే.
ఏం చేస్తాను నేను? పొద్దా కొనటం అయ్యా,
గట్ల తీసేయి,
నిమ్మకాయలు అట్లా పోసే జర.
మాకు నిమ్మతం అయితే. మా అయ్య ఏం చేయడు స్వామి,
నేను కొనటం పోయిన బిడ్డ
మా అయ్య ఏం చేయడు చెప్పు స్వామి.
చేసింది మాట చెప్పాలి కానీ
ఓం భీమ్ క్రీమ్ ఐస్ క్రీమ్.
చెప్పు స్వామి,
స్వామి
చెప్పు స్వామి.
మీ స్వామి వచ్చి వచ్చి మాట్లాడుతుండు, తగ్గించుకోమను.
ఆ మాటనే అంత
వచ్చినాక ఏపు
ఈ నైట్ పని అయిపోతుంది మీ స్వామి పని, మీ స్వామి పని అయిపోతుంది మళ్ళా.
స్వామి, మాట పట్టించుకోవద్దు స్వామి. మాకు మాట తెలియదు స్వామి, మాకు తెలియదు స్వామి, ఆ మాటనే అంత స్వామి.
మాకు మాట తెలియదు స్వామి, మాకు
అట్లా
స్వామి ఆయన
మాట తెలియదు,
అంతే స్వామి,
ఆయన ఆయన వెనకట మనిషి అట్లనే మాట్లాడతాడు.
మంచిగా మాట్లాడమను.
లేకపోతే
మాకు అంతే స్వామి. ఎందుకంటే స్వామి స్వామి పట్టించుకోవద్దు స్వామి. ఆ స్వామిని
మాకు ఏం తెలియదు స్వామి.
చిదవాడు వేసి పడేస్తా రాత్రి.
ఏ వద్దు వద్దు వద్దాను వద్దాను చేతవాడు
అట్లా చేస్తే మీకు మొక్కం స్వామి మేము.
వద్దు
వద్దు.
మాకు వద్దు స్వామి, ఇంకా
వద్దు అయ్యా,
ఇప్పుడు
చేతవాళ్ళు చేయకు స్వామి.
వద్దు.
ఇప్పుడు మొక్త అప్పుడు ఎంటికలు తీసుకున్నా, నీ పని అయిపోయింది.
ఎంటికే తీసుకున్నావా?
తీసుకో స్వామి.
నేను తీసుకున్నా,
ఎట్లా తీసుకుంటాడు? మొక్కు దండం పెట్టు. నాది నా ఇంటికి నాకు ఇయ్యను,
నా ఇంటికే నాకు
నువ్వేం చేసావో చెప్తానే ఇస్తా.
మా ఇంటికి మాకు ఈ స్వామికి దండం పెడతా. మా అయ్య ఇంటికి మాకు, మా అయ్యకి
నువ్వేం చేసావో చెప్తానే ఇస్తా.
చెంపలు వేసుకో, ఇట్లా చెంపలు వేసుకో, తప్పని లేదు.
ఆయన అట్లా అనొద్దు.
కాలు మొక్కి మంచి ఊరికేనా
తప్పు స్వామి, మేమేం చేయలే.
సరే,
మా అయ్య
మేము ఎందుకంటాం
నీకేం కావాలో కోరుకో, చెప్పు,
నీకేం కావాలో కోరుకో అంటుండు.
నీకేం కావాలి?
నీకేం కావాలో కోరుకో అంటు.
మంచిగా ఉండాలి.
ఒక కోటి రూపాయలు ఇవ్వమను.
మేము మంచిగా సంతోషంగా ఉండాలి స్వామి.
స్వామి ఒక
ఏ కోటి రూపాయలు ఏమో కానీ మాకు సంతోషంగా ఉండాలి.
యాభై రూపాయలు
మేము అందరం మంచిగా ఉండాలి.
ఎంత?
యాభై ఎక్కువ ఆస్తి మనకెందుకు?
యాభై వేలు
యాభై రూపాయలా? యాభై రూపాయలు కావాలంట మా తాతకి.
ఎందుకు ఏమి మనం ఏమి చెప్పదు.
నేను అప్పుడే చెప్పినగా మీ స్వామి లేకిరుపు కూడానే.
అవో అవో మీ స్వామి ఆ లేకిడోడు కానీ అప్పుడే చెప్పినా పీసోడు అంటాను. పీసోన్ మాట నువ్వు పీసోన్ అంటుండు, పీసోన్ మాట.
పైసలు ఖర్చు పెట్టాం అంటుండు.
ఎప్పుడు పైసలే కావాలా నాకు, ఖర్చు పెట్టాడు ఏమి?
నేను ఎందుకు ఖర్చు పెట్టాను? నేను మంచిగా ఉంది, నేను ఖర్చు పెడతాను.
నీకు ఎప్పుడు పైసలే కావాలట.
నువ్వు చూస్తూ కనబడుతుంది.
నేను ఖర్చు పెడతాను నీకు.
ఏదో ఏమి చెప్తూ మంచిగా చెప్తారా?
మాకేం చెప్తావు చెప్పాలి.
సరే కానీ
మంచిగా అయితే దేవుడు కాలు మొక్కాలి, మంచి మంచిగా దీవిస్తావు, కడుపు చల్లకుండా అంటావు. కానీ ఎప్పుడు మొక్కొచ్చు?
చెప్పు స్వామి, అట్లా చెప్పు మరి.
మీరు
స్వామి ఏదైనా ఉంటే
నువ్వు వెళ్ళిపో
అన్నా
చెప్పు స్వామి, మా ఇద్దరు చెప్పు.
స్వామి, నువ్వు వెళ్ళిపో
స్వామి వెళ్ళిపోరు.
మా మా ఇద్దరు చెప్పు స్వామి.
స్వామి మమ్మల్ని జర మంచిగా చూడు, దండం పెడతా.
స్వామి, వెళ్ళిపో,
ముంగడ
మాకు కూడా చెప్పు స్వామి ఏమన్నా.
వెళ్ళిపో,
ఏమేమి
మాకు కూడా చెప్పు స్వామి, మాత స్వామి చెప్పు స్వామి.
వెళ్ళిపోరే, మీరు ఎవ్వరు వెళ్ళిపోరే.
మాకు కూడా ఏమన్నా చెప్పు స్వామి. మేము పోతున్నాం, మరి చెప్పు మరి.
మీ స్వామిని ఒక్క నుంచో,
మేము దూరం మేము దూరం ఉంటాం ఆయనకి మంచిగా.
ఉంచిన మీకు చెప్పు.
మీ స్వామిని ఈడ ముందడ కూర్చోబెట్టు,
ముంగడ
ఆ మంచిగానే ఉండు స్వామి, గిట్టు కూర్చో.
ఇంకా
ముందడ కూర్చోమను,
మందిరంలో స్వామి
గీడ.
ముందడ ఈడ కూర్చోమను.
ఇప్పుడు మంచిగా చెప్పు ఆయన, మంచి ఆయన మంచిగా
అయ్యా చెప్పు స్వామి,
ఏం స్వామి
చెప్పు.
మంచి దండం పెట్టు.
మంచిగా తీసేస్తాము మంచిగా.
తీసేస్తాను మా స్వామికి తీసేస్తాను.
పౌడర్తో ఒక్కసారి ఇట్లా దూరం నుంచి ఇట్లా గాల్లో ఎగిరేస్తాము మంచిగా
తీసే తీసేయి తీసేసి బొట్టు పెడతాం మా ఇద్దరికి.
అట్లా.
తీసేసాం మాకు తీసేయి, మాకు తీసేసాం
మా నిమ్మకాయలు గాల్లోనే పడుతున్నాయి స్వామి. మొక్కు.
తీసేసాం మాకు తీసే నిమ్మతంగా తీసేసి మాకు మంచిగా అయితే నీకు అన్ని పెడతాను
రైట్, తీసేసి తీసేసి
మా మంచిదైతే స్వామి, నువ్వేదంటే అది పెద్ద స్వామి.
మీకు. గట్ల
పీసాతలు వేయ అని చెప్పు మళ్ళా,
పీసు జాతర అంటే ఏనాను.
చేయను చేయను
పీసి శాతలు వేయ అని చెప్పు.
చెయ్యం స్వామి, చెయ్యం
ఎక్కడ స్వామి తప్పు ఇవ్వ.
చెయ్యం చెయ్యం స్వామి, తప్పు స్వామి.
వెళ్తే.
నేను పోతా. కొట్టలేదు వీళ్ళు కొట్టలేదు.
లాస్ట్ అయిపోయింది.
చేతవాడే రాత్రి అయిపోతుంది పని,
ఒక్క నిమిషం, మీరా మీరు ఉన్నాగా
ఈ అమ్మ చెప్తున్నావు, ఈ అమ్మ చెప్తున్నావు,
పోతుంది పని అయిపోతుంది.
కూర్చో.
ఈ అమ్మ గిజ్జం ఎట్టాడు కొట్టే కొత్త తప్పుతావు.
నేను చూపించుకుంటా, ఆగు ఆగు.
అటు అటు అటు
ఈయన మంచి నువ్వు
అక్కడ మాకు
అటు సపరేట్ దండ పెట్టు.
ఈయన చేస్తాను, ఈయన.
చెప్పు.
ఓ ఏమో
నేనేమో ఉంది స్వామి, స్వామి ఆ స్వామి ఏమో చేసిండు,
మీద ఒకటి ఉంది,
తీసేసా మరి.
స్వామి, ఈయన కూడా చూడు ఇట్రా, ఈయన కూడా ఏమో ఈయన అట్లా స్వామి, ఆ స్వామి కూడా ఏ ఓ ఆయన కూడా పడిపోయాడు.
మరి
ఓరే
చెప్పు స్వామి, మరి నాకేమైందో చెప్పు, చెప్పు స్వామి,
ఏమే స్వామి
చెప్పు స్వామి. మా స్వామి
నువ్వే వేసినావు, నువ్వే నన్ను చంపేసినావు,
పురాలు అంటారు
చంపినా తప్పైందా తప్పైంది
నువ్వే నువ్వే.
తప్పైంది
తప్పైంది తప్పైంది తప్పైంది తెలియలే స్వామి.
ఏం దేన్ని చేసినావు?
తప్పైంది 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 తప్పైంది
ఏం చేసినావు చెప్పు.
తప్పైందని తప్పైందని
తప్పైంది తప్పైంది. మేము ఏం చేయలేదు.
వద్దొద్దు, ఏ వద్దు, ఏ సాతి తాత నాకు గుండె వస్తుంది.
ఏం లేదు ఏం లేదు
ఆ మొక్కి సాతి స్వామి ఏ బొట్టు పెట్టు సారిగా, మేము పోతాం వెళ్ళిపోతాం.
స్వామి, తప్పైంది.
బొట్లు బొట్లు పెట్టు, బొట్టు పెట్టు,
బొట్టు పెడతాం,
తాత నాకు గుండె వస్తుంది.
బొట్టు.
బొట్టు పెట్టు, బొట్టు
బొట్టు పెట్టు కదా.
ఇద్దరు రాని, ఇటు రాని.
పెడతాం. మా రాజే తాత మంచోడు, మంచోడు.
ఏయ్
మంచోడు.
తప్పు తప్పులు క్షమించు స్వామి,
వాళ్ళకి క్షేమం వస్తుంది, అమ్మవారికి క్షేమం వస్తుంది.
తప్పులు క్షమించాలి స్వామి. మాత స్వామి ఊకో స్వామి,
సీఎం వస్తుంది, సీఎం వస్తుంది అలాగే.
నేనేం చేసినావు చెప్పు.
ఊకో స్వామి, ఊకో స్వామి, ఊకో స్వామి, మా స్వామి ఊకో స్వామి. ఆగు స్వామి, ఆగు స్వామి, ఆగు స్వామి, ఆగు స్వామి, ఆగు రా
సార్
స్కానర్ బిడ్డ
రా మాత స్వామి రా, మాత స్వామి రా.
దగ్గర రా స్వామి, ఇటుకి రా స్వామి.
తీసేయి స్వామి, మా స్వామిని తీసేయి, అబ్బదు తీసేయి స్వామి, తీసేయి, మమ్మల్ని తీసేయి. ఏముండదు,
వద్దు స్వామి, మీద పెట్టొద్దు స్వామి. ఇదట పట్టుకో, ఇదట పట్టుకో.
అది పట్టుకో,
పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా తిప్పేయి, అలా విరికెళ్ళి తిప్పేయి.
అది పట్టుకో.
మనకి ఎందుకు బాధ?
అది మంట పోతే కథమే నువ్వు.
అది మంట పోతే నీ పని.
మెల్ల తిప్పు స్వామి, ఇట్లా తిప్పే, ఇట్లా తిప్పు, మనకెందుకు అలా బాధ? తీసే, పోయి తీసుకో,
ఇటు ఏ
బొట్టు పెట్టు.
మంట చేతిలో పెట్టుకో.
చేదాపు
నువ్వే.
స్వామి
చెయ్యే
నేను కాదు,
ఇంటలేను.
మేము కాదు తల్లి, మేము కాదు తల్లి, మా ఇంట
తప్పైందని చెప్పు,
రాజా రాజా
రాకురు తల్లి, మా ఇంట రాకురు తల్లి, నీకు దండం పెడతా, మా అయ్య కాదురా తల్లి,
నాకు తెలియదు.
సరే ఇక చాలు చాలు చాలు.
తప్పైందని చెప్పు,
మా తల్లి. తప్పైంది తప్పైంది
తప్పైందని తప్పైంది తప్పైంది తప్పైంది
తప్పైందని చెప్పు, ఆ పొల్లలకు చెప్పు.
తప్పైంది
తప్పైందని.
స్కానర్ తీసేయి.
తప్పైంది,
ఊగడ్డాన్ని పదిహేను సార్లు చెప్తున్నా
అట్లా తప్పైంది
వద్దు.
అన్ని తప్ప ఊగాడు తావు
తప్పైంది తప్పైంది స్వామి, స్వామి మాకు తప్పైంది స్వామి,
ఇక కూర్చో స్వామి, ఎడ కూర్చో. ఇక చాలు.
తప్ప
తప్పైంది
ఇగో తాత, అయితే ఏమైందంటే ఇగో ఇగో ఈయన ఉండు కదా స్వామి, లే స్వామి ఇట్లా ఇగో స్వామి, ఇగో ఈయన ఉండు
తప్పైంది. ఇక రా స్వామి, దగ్గర రండి.
స్వామి హైదరాబాద్ నుంచి వచ్చింది.
కదా, ఇగో ఈయన స్వామి కాదు.
ఊగరని అమ్మను
నేనున్నా కదా, ఎందుకు భయపడతావు?
తాత వీళ్ళు ఇట్లా చేసిరు కదా స్వామి లెక్క, నీకేమనిపించింది?
నిలబడు. భయం అనిపించింది.
నాకంత భయం దొరకపోయింది.
భయం అయిందా?
అప్పుడు భయం అయ్యా, ఇప్పుడు నిమ్మలం అనిపించింది.
ఇప్పుడు
ఎవరు వచ్చినాక?
అబద్ధం మాట్లాడదు.
నా బిడ్డ వచ్చినాక నిమ్మలం.
ఇప్పుడు నా బిడ్డ వచ్చినాక ఇప్పుడు బొమ్మడితో సాయిలు
నిమ్మలమైంది.
రైట్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి.
మా పాదాలని చక్కగా చేసుకోండి, పైసా సై చేయండి, లైఫ్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయండి, చదువు చేయండి, షేర్ చేయండి.